sravanamasam లో ఈ మంత్రాలను జపిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రంలో మనిషికి సంబంధించి ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కొన్నిసార్లు విధి విధానాలతో పూజ విధంగా నిర్వహిస్తే, మరికొన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తే సమస్యలను దూరం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఉచ్చరించవలసిన మంత్రాలు, శ్లోకాలు సరిగ్గా చదవాలి. అవేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. భారత సనాతన సంప్రదాయం నుంచి వచ్చిన అత్యంత అమూల్యమైన శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం. దీని ద్వారా వ్యక్తుల జీవితాలకు సంబంధించి అనేక విషయాలను అధ్యయనం చేయవచ్చు. అంతేకాకుండా జ్యోతిష్య శాస్త్రంలో మనిషికి సంబంధించి ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అయితే ఆచరించాల్సిన మంత్రాలు, శ్లోకాలు సరిగ్గా పఠించాలి, లేకపోతే ఫలితం ఉండదు. కష్టాలలో ఉన్నప్పుడు ఏ మంత్రాలను జపించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సమస్య తీవ్రంగా ఉంటే ఈ మంత్రాన్ని జపించాలి. జ్యోతిషంలో తీవ్రమైన ఇబ్బంది భరిస్తున్నప్పుడు నరసింహస్వామి మంత్రాన్ని పఠించాలి. సర్వేశ్వరాయ సర్వ విఘ్న వినాశనే మధుసూదనాయన స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. దీనితో పాటు ఉగ్రవీర మహావిష్ణువు జ్వలంతం సర్వతో ముఖం నరసింహ వేసిన భద్రం మృత్యుం రథం నమామ్యహం అనే మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా చేయడం ద్వారా నరసింహస్వామి కరుణిస్తాడని, ఆయన దయ ఎప్పుడు తమపైనే ఉంటుందని నమ్ముతారు. జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పుడు కృష్ణుని స్మరణ తెచ్చుకోవాలి. అందుకే కృష్ణయ్య వాసుదేవాయ హరే పరమాత్మ ప్రగత నేత హాతే గోవిందాయే నమో నమః అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాకుండా శ్రీకృష్ణాయ నమః అనే మంత్రాన్ని కూడా చదవాలి. ఈ రెండు మంత్రాలను జపించడం వలన మాధవుడు సంతోషిస్తాడని నమ్మకం. కోర్టు కేసులో ఇబ్బంది పడుతుంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారు క్రమం తప్పకుండా హనుమతే రుద్రాత్మకాయ ఆంపట్ అనే మంత్రాన్ని జపించాలి. అయితే ఈ మంత్రాన్ని జపించేటప్పుడు శ్రీరాముడిని, సీతాదేవిని స్మరించుకోవాలి. అనంతరం స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన కోర్టు కేసుల నుండి ఉపశమనం పొందడమే కాకుండా ప్రతికూల పనులు కూడా క్షీణిస్తాయి. ఓం జూం సుం అనే 3 అక్షరాల మంత్రం మృత్యును, దారిద్రాన్ని బంధించే మంత్రం. శివ, విష్ణు, సూర్యతి దేవతలంతా దీన్ని పఠించేవారు. మీరు ఉదయం మంత్రాలని జపించాలి అనుకుంటే క్రమం తప్పకుండా చేయండి. వివిధ ప్రదేశాలు కాకుండా ఒక ప్రదేశంలోనే ఈ మంత్రాలను జపించండి. ప్రారంభించే స్థలం, సమయాన్ని అనుసరించండి. తద్వారా మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. సకల పాపాలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.